కృత్తివెన్ను మండలం కృత్తివెన్ను గ్రామంలో రైతన్న మీ కోసం కార్యక్రమంలో పెడనె ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆధునిక వ్యవసాయానికి ఈ వేదికగా మన రైతన్నలకు సాగులో ఉన్న సమస్యలపై శాస్త్రీయ పరిష్కారాలు కొత్త పంట రకాలు దిగుబడి పెంచే ఆధునిక పద్ధతులపై శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు సీఎం చంద్రబాబు నాయకత్వంలో ప్రభుత్వ సహకారంతో రైతుల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్న మనకూటమి ప్రభుత్వం కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా అందిస్తున్న సేవలను ప్రతి ఒక్క రైతు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నట్లు వెల్లడించారు మన రైతన్నలు కేవలం పంట పండించడమే కాదని లాభసాటిగా మార్కెటింగ్ చేసుకునేలా తీర్చిదిద్దుతామన్నారు రైతే దేశానికి వెన్నెముక అనే నినాదాన్ని నిజం చేస్తూ వారి అభ్యున్నతికి నావంతుగా ఎల్లప్పుడూ కృషి చేస్తానన్నారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కార్యకర్తలు అధికారులు రైతులు ప్రజలు తదితరులు పాల్గొన్నారు ఎరువుల్ని తగ్గించి అంటే యూరియా లాంటివి కానీ ఇవన్నీ కూడా తగ్గించి సేంద్రీయంగా ఉన్నటువంటి ఎరువులు వాడే విధంగా కూడా అవగాహన కల్పిస్తున్నాం ఇలా ప్రతి అంశాన్ని కూడా రైతులందరికీ కూడా అవగాహన చేసి అదేవిధంగా రైతులకు సంబంధించి రైతులు ఏ విధంగా ఇంకా ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వం తరఫు నుంచి అటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారా చాలామంది కొన్ని సమస్యలు చెప్పారు కొందరు కిడ్నీ ఫోన్ ల్యాండ్స్ ఉన్నప్పుడు వారు కరెంట్ సబ్సిడీ లేకుండా పోతా ఉంది దాన్ని ఏ విధంగా పరిష్కరించాలి అట్లాగే చిన్నగా చెప్పినట్టుగా ఎక్విప్మెంట్స్ మాకు ఏం వస్తున్నాయి ఎప్పుడు వస్తున్నాయి తెలియట్లేదు అంటున్నారు అట్లా ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటికి కూడా ఫీడ్బ్యాక్ రూపంలో తీసుకోవటం ప్రభుత్వం నుంచి ఇంకా ఏం ఆశ ఆశిస్తూ ఉన్నారో ఆ యొక్క అంశాలన్నిటిని కూడా తీసుకుని అధికారులన్నీ కూడా వాటన్నిటినీ కూడా మరి ఫీడ్బ్యాక్ రూపంలో ఆ యాప్లో ఎక్కించి వాటన్నిటికి కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రోగ్రాం అయిపోయినటువంటి నెక్స్ట్ డే కూడా వాటన్నిటినీ కూడా రాష్ట్ర వచ్చినటువంటి సమస్యల మీద రివ్యూ చేస్తారు అంటే ఇక్కడ రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండాలని లక్ష్యంతో ఈ రోజున మన కోటమే ప్రభుత్వం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఉన్నారని కూడా మేము తెలియజేస్తాం అదేవిధంగా అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా మనం రైతు సోదరులందరికీ కూడా చేస్తూ ఉన్నారు ఇచ్చినటువంటి హామీ అన్నదాత భావ కార్యక్రమం ఉందో అది మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అధికారులు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ ఇయర్లో ఉన్నప్పుడే అప్పుడే ఆయన అన్న